ఎలా అనిపించిందండి పెద్ది సాంగ్ చికిరి?
చాలా బాగుందండి.
ఓకే, రామ్ చరణ్ గారు స్టెప్ వేశారు కదా, ఎలా అనిపించింది?
చాలా బాగా చేశారు. అంటే కొంతమంది సెలబ్రిటీస్ కూడా వేయలేకపోయారు అలాగా. కొంతమంది మాస్టర్స్ కూడా వేయలేకపోయారు.
ఓకే, అంటే రామ్ చరణ్ గారు వేసిన స్టెప్ అదర్ కంట్రీలలో కూడా చాలా మంది రీల్స్ చేస్తున్నారు.
చాలా బాగా చేశారు.
అలాంటి స్టెప్ని చాలా మంది కొంతమంది ట్రోల్ చేస్తున్నారు. సో దానికి ఏం చెప్తారు?
ట్రోల్ చేస్తున్నారా?
ట్రోల్ చేస్తున్నారు కొంతమంది, అందరు కాదు.
తెలియని వాళ్ళు చేస్తారేమో. అది అయితే ఆ స్టెప్ అందరూ కూడా వేయలేరు అంత బాగా. ఆయన అంత గ్రేస్‌గా వేయలేరు ఎంత వేసినా కూడా.
ఓకే ఓకే చూసామండి, చాలా వెయిటింగ్ ఫ్యాన్స్ అయితే మెగా ఫ్యాన్స్ ఎంతో గేమ్ చేంజర్ ఫ్లాప్తో డిసప్పాయింట్మెంట్తో ఉన్నారు.
చాలా బాగా చేశారు ఆయన.
సో ఫుల్ మీల్స్ పెడుతుందా పెద్ది మూవీ?
ఆ! అందరికీ ఎక్స్‌పెక్టేషన్స్ అయితే చాలా ఉన్నాయి. పెడుతుందనే అనుకుంటున్నా.
Okay, so director Buchibabu first movie debut ఉప్పెనతోనే వంద కోట్లు కొట్టాడు. ఈసారి వెయ్యి కోట్లు కొడతారా? పాన్ ఇండియా మూవీ కదా. ఇది జోక్ అంట కొడతారండి.
నా కొడతారనే అనుకుంటున్నా.
So one word about Ram Charan అంటే ఏం చెప్తారు చెప్పండి?
టాలెంటెడ్.
సో రామ్ చరణ్లో మీకు నచ్చే క్వాలిటీ ఏంటి?
హెయిర్.
ఓకే, పుష్ప రికార్డులను బద్దలు కొడుతుందా పెద్ది మూవీ?
పుష్పనా? పుష్పలో చేశాను నేను గూడా.
చేసినారా? అంటే బద్దలు కొడుతుందా చెప్పండి. చెయ్యదు. ఉండు, ఉండు, ఉండు. కొడుతుందా?
పెళ్లి కూతురు క్యారెక్టర్. ఫస్ట్ సీన్ పెళ్లి కూ ఆహా! అది దాంట్లో కాదు. స్టార్టింగ్‌లో పెళ్లి కూతురు సీన్ ఉంది. దాంట్లో పెళ్లి కూతురు నేనే.
మీరా పెళ్లి కూతురా?
అవునా!
Thanks అండి.